గత ప్రభుత్వం అమలు చేసిన ధరణి స్థానంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ భూభారతి చట్టంను అమల్లోకి తీసుకొచ్చింది. ఇప్పటికే ఈ బిల్లుకు తెలంగాణ అసెంబ్లీ ఆమోదముద్ర వేసింది. దీంతో ఈ చట్టాన్ని పూర్తి స్థాయిలో అమల్లోకి తీసుకొచ్చే దిశగా రేవంత్ సర్కార్ ప్రయత్నాలు చేస్తోంది. ధరణి స్థానంలో వెబ్సైట్ ను అందుబాటులోకి తీసుకురానున్నారు. అయితే ఈ నెలాఖరులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ పోర్టల్ను ప్రారంభించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అయితే భూభారతి చట్టం రూల్స్, ఎల్ఆర్ఎస్ తదితర విషయాలపై రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక అప్డేట్ ఇచ్చారు. మంత్రి పొంగులేటి మాట్లాడుతూ ఏప్రిల్ మొదటి వారంలో భూభారతి చట్టం రూల్స్ విడుదల చేస్తామని చెప్పారు. రానున్న రోజుల్లో మార్కెట్ వాల్యూను కూడా సవరించనున్నట్లు తెలిపారు. గతంలో తీసుకున్న సాదా బైనామా అప్లికేషన్లనే పరిష్కరిస్తామని, కొత్తగా సాదా బైనామాలు తీసుకోమని మంత్రి క్లారిటీ ఇచ్చారు. మరోవైపు ఎల్ఆర్ఎస్ కు సంబంధించి వేగం పుంజుకున్నదని, ఇరవై ఐదు శాతం రాయితీ ఈ నెలాఖరుతో ముగుస్తున్నదని చెప్పారు. ఎల్ఆర్ఎస్ రాయితీకి సంబంధించిన గడువును మరింత పొడిగించే దానిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని చెప్పారు. ఎల్ఆర్ఎస్ పేమెంట్ అయ్యాక సింగిల్ కేసు కూడా మిస్ కాదని, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఎల్ఆర్ఎస్ క్రమబద్ధీకరణకు ధృవీకరణ పత్రం ఇస్తుందని చెప్పారు. అసైన్ భూములకు యాజమాన్య హక్కులపైన కూడా భూభారతి చట్టం అమల్లోకి వచ్చాక నిర్ణయం తీసుకుంటామని మంత్రి పొంగులేటి చెప్పారు. గ్రామ పాలన ఆఫీసర్, పాత వీఆర్ఓ, వీఆర్ఏలను తీసుకుంటామని, వారికి ఇంటర్ విద్యా అర్హత నియమించనున్నట్లు తెలిపారు. ఇందుకోసం తెలుగులోనే రీటేక్ ఇందుకోసం తెలుగులోనే ఎగ్జామ్ నిర్వహిస్తామని, పదివేల పోస్టుల్లో దాదాపు ఆరు వేల మందికి పరీక్ష నిర్వహించే ఛాన్స్ ఉందని చెప్పారు.